113.
సర్పంచ్ గారు వచ్చి కోనేరు దగ్గర సమస్య చెప్పండి.
కోనేరు కాడ వీళ్ళందరినీ ఖాళీ చేయించి అక్కడ ప్లాట్లు అలాట్ చేద్దాం.
కాదు, వీళ్ళు ఇక్కడంట ఆ దాంట్లో ఉంటారంట. వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు?
వాళ్ళు అక్కడి నుంచి
ఇప్పుడు
కోనేరు పక్కన శ్మశాన వాటిక మరియు గుడికి సంబంధించిన స్థలాల్లో వీళ్ళు ఆక్యుపేషన్ చేసి ఉంటున్నారు. వీళ్ళు ఏంటంటే
ఉండమ్మా, ఉండు.
ప్రజా బాబాయ్ ఆక్యుపేషన్ లో ఉన్నారు. వీళ్ళు ఏంటంటే అది శ్మశానం గుడి కాబట్టి వేరే చోట స్థలాలు ఇప్పిస్తే వెళ్ళమని వీళ్ళు అడుగుతున్నారు. ఏం జరిగింది బాబాయ్ చెప్పది?
అడుగుతుంటే
మీరు ఇటువంటివన్నీ తాత్సారం చేస్తే
కూడా ఇద్దాం, ఇబ్బంది లేదు.
ఏంటంటే కొంచెం బేరాలకు వెళ్తాకి ఇబ్బంది లేదని మాకు రోడ్డు మీద మేము ఉండాలే కానీ మేము వెళ్తే ఎందుకు వెళ్ళాం సార్ మంచిగా.
ఈ తుఫాన్ వెళ్ళిపోయే వరకు కూడా చేయమన్నారు. మీకు మందులు కావాలన్నా మందులు ఇస్తారు, డాక్టర్లు కావాలన్నా డాక్టర్ని పంపిస్తారు. తర్వాత ఏమైనా గర్భిణీ స్త్రీలు ఉంటే హాస్పిటల్ కూడా చేర్పిస్తారు. ఓకే, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా చూసుకుంటారు. మీరు సహకరించండి.
మాకు స్థలం బాబు, మా ఆయన గుండె పేషెంట్.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
ఇక్కడ మరి వీళ్ళే సార్, తాటాకిళ్ళు ఇవి వాళ్ళు లేరు సార్. సగ్గూరులో 13 మంది కొండ కింద ఉంటే వాళ్ళు 13 ఫ్యామిలీస్ని తీసుకెళ్ళిపోయి సగ్గూరు యూపీ స్కూల్లో పెట్టారు.
కాదు, మీరు ఇప్పటికి ఒక అసెస్మెంట్కి వచ్చి ఉంటారు, సర్వే చేసి ఉంటారు కదా.
ఉన్నాయి సార్, తీసుకెళ్ళిపోయాం సార్.
మొత్తం మనలో 50 ఇళ్ళేనా?
50 ఇళ్ళే ఉన్నాయి సార్. అంటే ఏం పక్కన తమ్ముడు బాబాయ్ ఇళ్ళు ఉన్న వాళ్ళు అలా అడ్జస్ట్ అవుతున్నారు సార్.
అవుతున్నారో లేదు చూసుకోండి, అవ్వకపోతే కనుక తీసుకొచ్చి పెట్టండి. రేపు ఏదైనా ఇల్లు డ్యామేజ్ అయ్యి వాళ్ళకి ఏదైనా నష్టం అయితే ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే ఆస్తి నష్టం కానీ, ప్రాణ నష్టం కానీ, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ కానీ జీరో ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. అక్కడ జీరో ఉండాలి అది. కాబట్టి మీరు కొంచెం ప్రికాషనరీగానే కొంచెం ప్రోయాక్టివ్ స్టెప్స్ తీసుకోండి.
మళ్ళీ నిన్న ఇంటింటికి
తర్వాత చెట్లు కూడా పడిపోయే అవకాశం ఉంది. 100-110 కిలోమీటర్ స్పీడ్తో వస్తాయి కాబట్టి చెట్లు పడిపోతాయి. చెట్ల దగ్గర ఉన్న మాత్రం బలవంతంగా సరే పోలీసులు పెట్టైనా సరే షిఫ్ట్ చేసేయండి. దాంట్లో ఎక్కడ
రెండు చెట్లు తీసాం సార్, చెట్లు వివాదాలు ఉన్నాయని ఎవరో తీయకుండా కూర్చున్నారు, దాన్ని మనమే టేకప్ చేసి
కట్ చేసేయండి. ఉన్నాయా మన కోసేయి?
కోసాం సార్.
పవర్సాలు
పవర్సాలు ఉన్నాయి సార్. తర్వాత ఇక్కడ మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఒక జామాయిల చెట్టు ఉంది సార్, అది పొద్దున్నే ఐడెంటిఫై చేసాం, అది వాళ్ళ తీయించేస్తాం.
ఫోటోషీట్ ఎక్కడ కూడా ఇది లేదు. ఇంకేమన్నా సమస్యలు? ఏ ఎస్ఐ గారు ఏమైనా మీకు తెలిసి ఐడెంటిఫై చేస్తారు కదా మీరు.
ఇంకో ప్రాబ్లం ఏంటి సార్, మనకి కొమ్మూరుకు సూరవరం మధ్య చెరువు ఉంది సార్. కొమ్మూరు చెరువు పొంగిపోయే అవకాశం ఉంది సార్, వాటర్ ఫ్లోయింగ్ ఉంది. దానికి వీటికి రాకపోకలు మనకి ఆగిపోయే అవకాశం ఉంది.
అప్పుడు గన్నవరం నుంచి తిరిగి వెళ్ళాల్సిందే సార్.
కళింగ మీదకి వెళ్తాయి వాటర్, కళింగ మీదకి దారి.
అంటే ఒకవేళ వాటర్ వస్తే ఇప్పుడైతే ఏం లేదు సార్. వాటర్
ఇప్పుడు రేషన్ అన్ని ఊర్లకి ఉన్నాయా?
వచ్చేసింది సార్, 20 షాపులకు వచ్చింది. ఇంకా మన 15 షాపులు.
మొత్తం ఎన్ని షాపులు?
35.
అబ్బో, 35 షాపులు, ఇంకా 15
షాపులు పొద్దున్న నుంచి స్టార్ట్ చేశారు సార్. నిన్నటి వరకు.
ఇంకా 15 షాపులు అంటే అయిపోతాయా?
అయిపోతుంది సార్, మధ్యాహ్నానికి అయిపోతాయి సార్. ఆల్రెడీ మార్నింగ్ నుంచి ఆ 15 షాపులు దించేస్తున్నారు
అందరికి. కూరగాయలు అన్నీ కూడా?
కూరగాయలు అన్నీ సఫిషియెంట్గానే ఉన్నాయి సార్. స్టాక్స్ అవి మనకి రైస్ అంతా అవైలబుల్.
స్కూల్స్ ఇప్పుడు దాకా సెలవు మేడం?
హెచ్ఎం గారు
స్కూల్స్ ఎప్పుడు దాకా ఇచ్చారు? అదేంటి రేపు కదా? అదేంటి
ఎంఈఓ
ఎమ్మెల్యే గారు ఉన్నారా?
ఇక్కడే ఉన్నారు.
రేపు కూడా సెలవు కదా?
అంటే ఇంకా డిక్లేర్ అవ్వాలి.
అది
ఇవాళ వరకు అన్నారు, ఈవినింగ్ వచ్చారు.
DO గారు రేపు కూడా ఇచ్చారు, డిక్లేర్ చేశారు DO గారు.
చేశారా?
10th class verification కోసం ఫార్మేట్ పెట్టామండి, పంపించారు. అప్పుడు గోడ బాగానే ఉంది సార్, తర్వాత వర్షాలకు కూలిపోయింది. ఇప్పుడు అది మీకు అదొకటిను వంటగది లోపల కుంగిపోయింది సార్, వంట చేసే గది లోపల సాంత కుంగిపోయి గొయ్యి పడిపోయింది.
కొద్దిగా రాయండి అది దీంట్లో.
అది ఎస్టిమేట్ వేయించాం సార్, 1.5 lakh అవుతుంది సార్. నేను మండలంలో పెట్టి
రెండునా?
చేస్తున్నారు
గోడ
కిచెన్ షెడ్ లేదు.
కిచెన్ షెడ్ వాళ్ళు చేయించుకుంటున్నారు
కాదండి, మేము టీచర్స్
చేయిస్తున్నారు, అయిపోయింది కదా. ఇంకా దాని గురించి గోడ గురించి అడగండి.
గోడను కింద పైప్ లైన్ ఒకటి అంటే కాదండి, ఇప్పుడు మామూలుగా ఈ
డ్రైనేజీ వెనకాల ఒక పార్ట్ గోడ,
గోడ కాదు సార్, గోడ 1.5 lakh.
Water, తర్వాత ఆడపిల్లల బాత్రూమ్ నుంచి వచ్చే వాటర్, ఇలా 3 వాటర్స్ ఉన్నాయండి.
అదే కదా డ్రైనేజ్ వాటర్ కదా చెప్పేది, అదే ఎంఆర్ఓ చెప్పిందా.
కలిపి మనకు ఒక 1 lakh దాకా అవుతుంది.
అది ఎందుకు 1 lakh అయితే ఎన్ని మీటర్లు వేస్తారండి?
అంటే గోడకి
గోడకి అన్ని కలిపి చేసి. ఓకే, తప్పకుండా ఏంటి మళ్ళీ ఏదో మీరు ఉందా ఫండ్స్ ఉన్నాయా? ఫండ్స్ ఉన్నాయి కదా మనకి. Okay right,
thanks అండి. నేను ఓల్డ్ స్టూడెంట్ అండి.
చెప్పండి ఏంటి?
అదేనండి, పిల్లలు కొంచెం ఇబ్బంది అవుతున్నారని 120.